తూర్పుగోదావరి జిల్లా గోకవరం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో మాట్లాడుతూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన స్థాపించినప్పటి నుంచి ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నామని, మూడవ నియోజకవర్గాల్లో దేవాలయ నిర్మాణం కోసం కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, భర్త లేని వారికి ఇల్లు కాలిపోయిన వారికి సాయమని వచ్చిన ప్రతి ఒక్కరికి సాయం చేయడం చేస్తున్నామని, బీజేపీలోకి జాయిన్ అవ్వక మునిపే 30,000 బీజేపీ సభ్యత్వాలు కట్టించామని, బీజేపీలకు జాయిన్ అయ్యి సంవత్సర కాలంలోనే నియోజకవర్గంలో వేలాది మందిగా మా సేవలు చూసి బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగిందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసిన గోకవరం మండలం ఎర్రపాలెం గ్రామం ఉంగరాల మణిరత్నం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యునిగా చేరి తమ వంతు ప్రయత్నంగా కంబాల శ్రీనివాసరావు 3 నియోజకవర్గం కార్యక్రమంలో పాల్గొంటూ మంచి పేరు తెచ్చుకున్న ఉంగరాల మణిరత్నాన్ని కంబాల యువసేన అధ్యక్షులుగా నియమించడం జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మీడియాకు తెలిపారు.
శ్రీరామ్, నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను గోకవరం నుంచి మాట్లాడుతున్నాను. ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజు యువసేన అనేది చాలా ప్రభంజనమైన సేన. అది యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. నేను వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా యువకులు ఎంతో ఉత్సాహంగా నన్ను కలవడానికి కానీ, వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన అవసరాల కోసం కానీ ఒక ఉవ్వెత్తున కెరటాల్లాగా నా దగ్గరికి ఎగిసిపడడం జరుగుతుంది వాళ్ళు. సో నేను వాళ్ళందరికీ కూడా అవసరమైన సమాధానాలు చెప్తూ వాళ్ళ అవసరాలు తీరుతూ వస్తున్నాను. కానీ ఈ పరిధి, ఇంత విస్తృతమైన పరిధి నేను ఒక్కనే చేయడమే కాకుండా, నేను ఒక్కనే చేసుకోవడమే కాకుండా నాకు ఇంకా చాలా పలు రకాలమైన కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్ని చూసుకోవాలి. కాబట్టి యువసేనకు ఒక నాయకుడు ఉండాలని చెప్పి ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను. దానిలో భాగంగా ఎప్పటి నుంచో నాతో పాటు నడుస్తూ నాకు ఎప్పుడెప్పుడు పనిస్తారా, నాకు పడుకునే టైం తప్ప 18 గంటలు నాకు పని కావాలి సార్, నేను ఆల్రెడీ జనసేనలో మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, ఈ రోజు నాకు పని సరిపోవటం లేదు, మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నా అనుభవం ఉంది, నా అనుభవాన్ని మీరు వాడుకోండి అని చెప్పి దాదాపుగా నా దగ్గర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా కొన్ని నెలలుగా నా వెంటపడి మన ఎర్రంపాలెం వాస్తవుడినటి ఉంగరాల మండత్వం నాకు ఎంతో ఆసటగా బాసటగా ఉన్నాడు.
బలమైన సంకల్పంతో ఈ రోజు కంబాల వ్యవసాయానికి శ్రీకారం చుట్టిన కంబాల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,